ఆదిలాబాద్ జిల్లాకు సరిహద్దున మహారాష్ట్రలోని కేళాపూర్లో కొలువున్న Jagadamba Mata దర్శనం కోసం ఆదిలాబాద్ నుండి ప్రతి ఏటా భక్తులు కాలినడకన వెళుతుంటారు. ఒక ఆదిలాబాద్ పట్టణానికి చెందిన వారే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు జిల్లా కేంద్రానికి చేరుకొని ఇక్కడి నుంచి పాదయాత్రగా కేళాపూర్లోని జగదంబ ఆలయానికి తరలి వెళతారు. గత కొన్ని దశాబ్దాలుగా దసరా నవరాత్రులలో భాగంగా ఈ పాదయాత్ర కొనసాగుతోంది. ప్రతి సంవత్సరం ఆదిలాబాద్ నుండి భక్తులు కాలినడకన వెళ్లి దర్శించుకుంటున్న ఆ Jagadamba Mata ఆలయ విశిష్టత ఏమిటో తెలియాలంటే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లాకు సరిహద్దున మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లా కేళాపూర్లో కొలువుదీరి ఉన్న జగదంబ ఆలయానికి దసరా నవరాత్రుల సందర్భంగా భక్తులు పోటెత్తుతున్నారు. ఈ ఆలయం ఆదిలాబాద్ నుండి నాగపూర్ వైపు వెళ్లే 44వ నెంబర్ జాతీయ రహదారికి పక్కనే ఉంది. మెరుగైన రవాణా సదుపాయాలు ఉన్నాయి. ప్రతి ఏటా దసరా నవరాత్రుల సందర్భంగా ఇక్కడి నుండి అమ్మవారి దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు తరలి వెళుతుంటారు. ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా ఉంది. ఆదిలాబాద్ పట్టణం నుంచి 43 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి భక్తులు తెలంగాణ, మహారాష్ట్రకు చెందిన రోడ్డు రవాణా సంస్థ బస్సులతో పాటు ప్రైవేటు వాహనాలలో, మరికొందరు తమ సొంత వాహనాలలో తరలి వెళుతుంటారు. అయితే కొందరు మాత్రం ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం కాలినడకన తరలి వెళతారు. ఆదిలాబాద్ పట్టణం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా భక్తులు పాదయాత్రగా తరలి వెళతారు. కేళాపూర్లోని ఈ జగదంబ ఆలయానికి ప్రాచీన చరిత్ర కూడా ఉంది. ఇక్కడ అమ్మవారు స్వయంభూవుగా వెలిసి కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లుతున్నారు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగి ఉన్న ఈ ఆలయంలో పాండవులు వనవాస సమయంలో సాక్షాత్తు ఆ కుంతీదేవి స్వయంగా ఇక్కడ జగదంబ మాతకు పూజలు చేశారని ప్రచారంలో ఉంది. దినదినాభివృద్ధి చెందుతున్న ఈ ఆలయ గర్భగుడి తెల్లటి రాతితో నిర్మించి ఉంది. పూర్తిగా తెలుపు వర్ణంలో ఉన్న ఈ ఆలయానికి వెళితే చాలు భక్తులకు ప్రశాంతత చేకూరుతుంది. ఇక్కడికి వచ్చి ఏదైనా కోరుకుంటే తప్పక ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రశాంతతతో పాటు ఆహ్లాదాన్ని పంచేందుకు పక్కనే ఓ పార్కును కూడా ఏర్పాటు చేశారు. దేవీ నవరాత్రుల సందర్భంగా ఇక్కడ జాతర కూడా కొనసాగుతుంది.
ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు డిసైడ్ చేస్తారు కేలాపూర్ పాదయాత్ర పోవడానికి.
మేము ప్రతి ఏడు తోషం నుంచి ఆదిలాబాద్ వచ్చి, ఆదిలాబాద్ నుంచి భారీ ఎత్తున ర్యాలీ వెళ్తుంది కేలాపూర్కి. ఇప్పటికింకా వెళ్తున్నాం, చాలా సంతోషంగా ఉంది.
అమ్మవారి దర్శనం కోసం కేలాపూర్ వరకు మేము పాదయాత్రగా సుమారు 45 కిలోమీటర్ల దూరం కాలినడక, చెప్పులు కానీ అటువంటి ఏమీ లేకుండా ఈ 9 రోజులలో ఉపవాస దీక్షలతో చాలా మంది ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ చాలా ఒక 4-5 మండల పరిధిలో కానీ గ్రామాలలో అందరూ చిన్న పిల్ల పెద్ద అనే తేడా లేకుండా అందరూ అమ్మవారి దర్శనం కోసం ఇక్కడ నుంచి పాదయాత్రగా చాలా భారీ ఎత్తున ఇక్కడ నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
దసరా నవరాత్రులతో పాటు దీపావళి, ఇతర పర్వదినాలలోనూ భక్తులు అమ్మవారి దర్శనం కోసం ఈ ఆలయానికి తరలి వస్తుంటారు. కేళాపూర్లోని జగదంబ ఆలయం వెనుక భాగంలో ఉన్న Akhand Jyoti మండపం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది.